హాయ్. ఈ బాటిల్తో ఒక చేస్తున్నాయమ్మ.
ఈ వాటర్ బాటిల్తో బ్యూటిఫుల్ టిప్ అయితే చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసినప్పుడు మన గాజులు పగిలిపోతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి. పాడైపోయిన వాటర్ బాటిల్ని ఈ విధంగా మధ్యకి సాకు వేడి చేసి ఇలాగ కాల్చుకోవాలి చివరి దాకా. ఈ విధంగా ఓపెన్గా చేసుకోవాలి, బాగా పూర్తిగా కాల్చకూడదు, ఓకేనా. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తా చూడండి, మన గాజులన్నీ చూసారా ఎలా గత్తరగా ఉన్నాయో. ఇలా మనం ఏ చీరలు అయితే పట్టుకెళ్తున్నామో యాత్రలకు కట్ట వెళ్తాం కాబట్టి వాటిపై మ్యాచింగ్ ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి గాజు అనేది చింకు చెదరకుండా ఎలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా పెట్టేసుకుని మనం మూత పెట్టేసుకోవడమే. మన బ్యాగ్ సైడ్ పెట్టేసుకుంటే అసలు గాజు అనేది పగలదు ఫ్రెండ్స్. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.